హల్లెలూయా. చెప్తామండి సంతోషంగా, హల్లెలూయా, ప్రైజ్ the lord. మన ప్రభును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామములో ఈ పరిశుద్ధాత్మ కూడికలో పాలు పంపులు పొందిన ప్రతి వారికి నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాను. కొద్ది నిమిషాల పాటు మనము దేవుని వాక్యాన్ని ధ్యానం చేద్దాం. పరిశుద్ధ గ్రంథము నుండి అపోస్తుల కార్యములు ఒకటవ అధ్యాయము 8వ వాక్యాన్ని మనం చదువుకొని దేవుని వాక్యాన్ని ధ్యానం చేద్దాం. అయినను పరిశుద్ధాత్మ మీ మీదికి వచ్చినప్పుడు మీరు శక్తి నొందెదరు కనుక మీరు యెరూషలేములోను యూదయ సమరయ దేశముల అంతటను భూ దిగంతముల వరకు నాకు సాక్షులై ఉందురని వారితో చెప్పాను. చదవబడిన వాక్య భాగంలో యేసుక్రీస్తు ప్రభుల వారు తన సంఘస్థులతో తన శిష్యులతో చెప్పినటువంటి మాట ఏంటంటే, అయినను పరిశుద్ధాత్మ మీ మీదికి వచ్చినప్పుడు మీరు శక్తి నొందెదరు గనుక మీరు యెరూషలేములోను యూదయ సమరయ దేశముల అంతటను భూదిగంతముల వరకు నాకు సాక్షులై ఉందురని వారితో చెప్పాను. ప్రియమైన వాళ్ళారా, పరిశుద్ధాత్మ పొందటం ద్వారా కలిగే రెండు అనుభవాలు అక్కడ రాసి ఉంచారు. మొట్టమొదటిగా పరిశుద్ధాత్మను పొందుకుంటే శక్తి పొందుకుంటారు. Praise the Lord. పరిశుద్ధాత్మను పొందిన వారు ఏమి పొందుకుంటారంటే శక్తిని పొందుకుంటారు. రెండవదిగా వారు నివసిస్తున్నటువంటి ప్రాంతాలలో భూ దిగంతముల వరకు దేవునికి వారు సాక్షులై ఉంటారు. అక్కడ రాయబడినటువంటి వాక్య భాగాన్ని మరోసారి మనం పరిశీలన చేస్తే, అయినను పరిశుద్ధాత్మ మీ మీదికి వచ్చినప్పుడు మీరు శక్తి నొందెదరు గనుక యెరూషలేములోను యూదయ సమరయ దేశముల అంతటను భూదిగంతముల వరకు మీరు నాకు సాక్షులై ఉంటారని దేవుని వాక్యం సెలవిస్తుంది. నా ప్రియమైన వాళ్ళారా, పరిశుద్ధాత్మ పొందుకోవడం ద్వారా కలిగే రెండు అనుభవాలు. మొట్టమొదటిగా ఎవరైతే పరిశుద్ధాత్మను పొందుతారో వారు శక్తిని పొందుకుంటారు. రెండవదిగా దేవునికి సాక్షులై ఉంటారు. ఒక మాట మీకు చెప్తాను, శక్తిని ఎలా పొందుకోవాలి, శక్తిని పొందుకున్న వారిని ఎలా గమనించాలి, దేవుని శక్తిని పొందుకున్న వారిని మనం ఎలా గమనించాలి అన్నది ఒకసారి మనం ఆలోచన చేస్తే, బైబిల్ గ్రంథంలో ఇక్కడే పెంతెకోస్తు పండుగ దినాన 2వ అధ్యాయంలో మేడగదిలో ఇంచుమించుగా 120 మంది దేవుని శక్తి కొరకు, దేవుని ఆత్మ కొరకు ఏకాత్మతోనూ ఏక మనసుతోనూ ఏక ప్రార్థనతోనూ వారు పరిశుద్ధాత్మ నిమిత్తమై ప్రార్థన చేస్తూ ఉన్నారు. ఎందుకంటే కొద్ది రోజుల ముందట దేవుడు ఏం చేశాడంటే వాగ్దానము ద్వారా వాగ్దానం చేశారు. ఏంటి అంటే, నేను వెళ్ళిన తర్వాత ఆదరణకర్త అనబడే పరిశుద్ధాత్మ దేవుడు మీ యొద్దకు వస్తారు, ఆయన మిమ్మల్ని తన ఆత్మతో నింపుతాడు, ఈ వాగ్దానం కొరకు మీరు కనిపెట్టుకొని ఉండుడని యేసుక్రీస్తు ప్రభులు వారు చెప్తూ ఉంటారు. పైనుండి వచ్చినటువంటి ఆత్మను, శక్తిని మీరు పొందుకుంటే మీరు బలవంతులుగా మార్చబడతారు. అయినను పరిశుద్ధాత్మ మీ మీదకి వచ్చినప్పుడు మీరు శక్తిని పొందుకుంటారు అన్నటువంటి ఈ వాగ్దానము నెరవేర్చబడాలని, ఈ వాగ్దానం ఎలాగైనా సరే పొందుకోవాలని ఇంచుమించుగా 120 మంది ప్రజలు ఒక పెంతెకోస్తు పండుగ దినాన ఒక మేడగదిలో కూర్చొని 120 మంది కలిసి ఏక మనసుతోనూ ఏక ఆత్మతోనూ ఏక ప్రార్థనతోనూ పట్టుదల కలిగి ప్రార్థన చేస్తున్నారు. ఎందుకని ప్రార్థన చేస్తున్నారు అక్కడ? పరిశుద్ధాత్మను పొందాలని. ఎందుకంటే యేసుక్రీస్తు ప్రభులు వారు చెప్పగానే చెప్పారు, అయినను మీరు పరిశుద్ధాత్మను పొందినప్పుడు శక్తిని పొందుకుంటారని ఆయన వెళ్ళిపోక మునిపే చెప్పాడు. ఆ మాటను వాళ్ళు పొందుకోవాలని, ఆ శక్తిని వాళ్ళు పొందుకోవాలని ఈ 120 మంది శిష్యులైన వారు, ప్రజలు కొంతమంది అక్కడ వెళ్ళి ఈ వాగ్దానము నిత్యముగా మన పట్ల నెరవేర్చబడాలి, ఆ శక్తిని మనం పొందుకోవాలి అన్నటువంటి ఒక ఉద్దేశము చేత అందరు కూడా 120 మంది ఆ మేడగదిలో కూర్చొని ప్రార్థన చేస్తున్నారండి. ఏక మనసుతో పట్టుదల కలిగి ప్రార్థన చేస్తున్నారు. పైనుండి శక్తి దిగి వచ్చేంత వరకు, పైనుండి పరిశుద్ధాత్మ భూమి మీదకి దిగి వచ్చేంత వరకు వాళ్ళు మోకాళ్ళు దిగలేదండి, ప్రార్థన చేయడం ఆపలేదండి. నిద్ర వస్తుందనో, మోకాళ్ళు నొప్పులు పడుతున్నాయనో, లేకపోతే చిన్న చిన్న బలహీనతలకు భయపడి, అనారోగ్య పరిస్థితులకు వాళ్ళు భయపడి మోకాళ్ళు దిగి పరిశుద్ధాత్మను పొందుకోలేనటువంటి బలహీనులుగా వాళ్ళు లేరు. ఈ దేవుని మందిరం నుంచి మనం బయటికి వెళ్ళేసరికి పరిశుద్ధాత్మను పొందుకొని వెళ్ళాలి అన్నటువంటి ఆసక్తి చేత 120 మంది ఏక మనసుతో ఏక ఆత్మతో ప్రార్థన చేస్తున్నారండి. ప్రార్థన చేస్తున్నప్పుడు యేసుక్రీస్తు ప్రభులు వారు చెప్పినట్లుగానే ఆకాశము నుండి పరిశుద్ధాత్మ దిగి వచ్చింది, వారందరినీ తన ఆత్మచేత నింపింది. Praise the Lord, hallelujah. ఆ మాట మనం ఒకసారి చూస్తే 2వ అధ్యాయంలోనే 2వ అధ్యాయం మొదటి వాక్యం నుండి చదువుకుందాం. అపోస్తలుల కార్యము 2వ అధ్యాయము మొదటి వాక్యం నుండి. పెంతెకోస్తు అన్న పండుగ దినము వచ్చినప్పుడు అందరూ ఒకచోట కూడి ఉండిరి. అప్పుడు వేగముగా వీచు బలమైన గాలి వంటి ఒక ధ్వని ఆకాశము నుండి అకస్మాత్తుగా వచ్చి వారు కూర్చొని ఉన్న ఇల్లంతయు నిండెను. మరియు అగ్ని జ్వాలల వంటి నాలుకలు విభాగించబడినట్లుగా వారికి కనబడి వారిలో ఒక్కొక్కని మీద వ్రాలగా అందరూ పరిశుద్ధాత్మతో నిండిన వారై ఆ ఆత్మ వారికి వాక్శక్తి అనుగ్రహించిన కొలది అన్య భాషలతో వారు మాట్లాడసాగిరి. ఎప్పుడు జరిగింది ఈ కార్యం అంటే, యేసుక్రీస్తు వారు వెళ్ళిపోక మునుపు చెప్పారు. ఏమని? మీరు పరిశుద్ధాత్మను పొందినప్పుడు శక్తిని పొందుకుంటారని. దేవుడు చెప్పినట్లుగానే మేము శక్తిని పొందాలి, యేసుక్రీస్తు ప్రభుల వారు చెప్పినట్లుగానే మేము పరిశుద్ధాత్మను పొందాలి అని మాట మీద ఎవరైతే ఆసక్తి కలిగి ఆశతో విశ్వాసముతో కనిపెట్టారో ఆ 120 మంది మనుషుల మీదకి ఆకాశం నుండి పరిశుద్ధాత్మ బలముగా దిగి వచ్చింది. తర్వాత వారు ఏమైపోయారంటే, మనం ఇందాక చదువుకున్నాం, పరిశుద్ధాత్మను పొందిన వాళ్ళు ఏమవుతారు? శక్తిని పొందుకుంటారు. రెండవది, భూదిగంతముల వరకు సాక్షులై ఉంటారు. భూదిగంతముల వరకు వాళ్ళు సాక్షులై ఉంటారు. ఒక మాట మీకు చెప్తానండి. ఈ పరిశుద్ధాత్మను పొందే అనుభవంలో ఒక వీడియో నేను ఈ మధ్యకాలంలో చూశాను. అది నిజంగా జరిగినటువంటి సత్యం. ఒక పాస్టర్ గారు యూట్యూబ్లో అప్లోడ్ చేసింటే నేను చూశాను. ఏంటి ఆ సందర్భం అంటే, ఒక హాస్టల్, క్రిస్టియన్ హాస్టల్. ఆ హాస్టల్కి వెళ్ళి ఒక దైవజనుడు దేవుని వాక్యాన్ని బోధించారు. ఏంటంటే, ఈ అపోస్తల కార్యములోనే యవనస్తులైన వారు లేదా దేవుని యందు విశ్వాసం ఉంచిన వారు, దేవుని యందు నమ్మిక ఉంచిన వారు, దేవుని గురించి తెలుసుకోవాలని ఆసక్తి కలిగిన వారు పరిశుద్ధాత్మను పొందితే మీరు శక్తివంతులుగా మార్చబడతారు, మీరు బలవంతులుగా మార్చబడతారని ఆ పరిశుద్ధాత్మ దేవుని ప్రేరేపణ బట్టి ఒక సేవకుడు బలముగా వాక్యాన్ని ప్రకటించాడు. ఇలాగే దసరా సెలవులు వచ్చినట్లుగా ఆ హాస్టల్లో ఉన్నటువంటి పిల్లలందరూ కూడా హడావుడిగా, ఇంకా సెలవులు వచ్చాయంటే ఎంత ఆర్భాటంగా ఎంత సంతోషంగా ఉంటారు పిల్లలు, ఇంకా వదిలితే పారిపోదామన్నట్లుగా ఉంటారు. అందరూ కూడా వారి వారి లగేజ్ సర్దుకొని వెళ్ళిపోయారు. ఇంచుమించు ఒక 12, 14 మంది యవనస్తులు, ఆడపిల్లలు, అది లేడీస్ హాస్టల్. ఒక 12, 14 మంది ఆడపిల్లలు ఈ సేవకుని అడ్రస్ కనుక్కొని ఆ సేవకుని దగ్గరికి వెళ్ళారు. అయ్యా, పలానా టైంలో మీరు ఒక వాక్యాన్ని ప్రకటించారు. ఏంటి ఆ వాక్యం అంటే, పరిశుద్ధాత్మను పొందినప్పుడు మీరు శక్తి పొందుకుంటారని, యవనస్తులు కలలు కంటారని, వృద్ధులు దర్శనాలు చూస్తారని, ప్రవచిస్తారని, ఇటువంటి మహత్తరమైన కార్యాలు జరుగుతాయని మీరు చెప్పారు కదా. పరిశుద్ధాత్మను పొందటానికి మేము సిద్ధంగా ఉన్నాం. మేము పరిశుద్ధాత్మను పొందుకోవడానికి మేము ఆసక్తి కలిగి ఉన్నాం. మేము పరిశుద్ధాత్మను పొందాలని తీర్మానించుకొని ఉన్నాం. ఇదిగో మేము ఏకాత్మతో, ఏక మనస్సుతో, ఏక భావముతో, ఏక ప్రార్థనతో పట్టుదల కలిగి దేవుని ఆత్మను పొందాలని ఒక నిర్ణయానికి వచ్చాం. మేము కూడా కలలు కనాలి, మేము కూడా దర్శనాలు చూడాలి, మేము కూడా ప్రవచించాలి, మేము కూడా ఆత్మతో నింపబడి దేవుని ముఖ దర్శనం మేము చూడాలి. ఈ ఆసక్తి కలిగి మేము వచ్చాం. మేమేం చేయాలో మాకు దయచేసి చెప్పండి అని ఒక సేవకుని అడిగితే ఆ సేవకుడు వారిని నిరుత్సాహపరిచేటట్టుగా మాట్లాడానండి. అప్పుడంటే వాళ్ళకున్నటువంటి ఆసక్తి, వాళ్ళకున్నటువంటి భక్తి, వాళ్ళకున్నటువంటి వైరాగ్యం, వాళ్ళకున్నటువంటి ఆ పట్టుదలతో వాళ్ళంత గట్టిగా ప్రార్థించారు. పరిశుద్ధాత్మ దేవుడు వారిని తన ఆత్మతో నింపాడు. ఇప్పుడు మీరు మీ జనరేషన్లో ఇప్పుడు బైబిల్ పట్టుకోవాలంటేనే మీరు పట్టుకోలేని పరిస్థితి, మోకరించాలంటేనే మోకరించలేని పరిస్థితి, కనీసం భక్తి గురించి కొన్ని మాటలు చెప్తామంటే అంగీకరించినటువంటి మనసు మీది. మీరెలా పరిశుద్ధాత్మను పొందుతారు? అది మీ వల్ల కాదు. కానీ సెలవులు వచ్చాయి కదా, హ్యాపీగా ఇంటికి వెళ్ళి అమ్మ నాన్నలతో మంచి పిండి వంటలు వండించుకొని కడుపుండే తిని పడుకోపోండి అన్నట్లుగా మాట్లాడంటండి. కానీ ఆ యవనస్తులు సేవకుల మాటలను బట్టి నిరుత్సాహపరచలేదండి. ఎందుకంటే సేవకుడు మాట తప్పినా దేవుని వాక్యం మాట తప్పదు. సేవకుడు నిరుత్సాహపరిచిన పరిశుద్ధాత్మ దేవుడు నిరుత్సాహపరచడు. ఎందుకంటే అడుగు ప్రతి వానికి నిశ్చయముగా నా ఆత్మను కుమ్మరిస్తాను, అంత్య దినముల యందు మనుషులందరి మీద నా ఆత్మను కుమ్మరిస్తాను అని చెప్పిన దేవుడు తన ఆత్మ చేత నింపకుండా ఉంటాడా? నింపుతాడు. ఈ మాటను బట్టి ఆ యవనస్తున్నటువంటి బిడ్డలు ఏం చేశారంటే, వారు ఉన్నటువంటి హాస్టల్లోనే స్కూల్కి వెళ్ళకుండా ఇంచుమించు ఒక వారం రోజులు హాలిడేస్ వస్తాయి కదా, ఈ వారం రోజులు ఇంటికి వెళ్ళకూడదు, మనము ఆనందించాల్సింది దేవునిలో, మనము నింపబడాల్సింది దేవుని ఆత్మతో. ఈ హాస్టల్ నుంచి మనం బయటికి వెళ్ళక మునిపే దేవుని ఆత్మ చేత మనం నింపబడాలి అన్నటువంటి ఆసక్తితో యవన బిడ్డలు ఒక గదిలో తలుపులు వేసుకొని శుభ్రంగా స్నానం చేసి ఒక బట్ట బాగా చక్కగా భక్తి కలిగిన వారిగా బైబిల్ చేత పట్టుకొని రౌండ్గా కూర్చొని మోకరించి ప్రార్థన చేస్తున్నారంటండి. ఎందుకని ప్రార్థన చేస్తున్నారు వాళ్ళు? ఎందుకని? పరిశుద్ధాత్మను పొందాలని.
ఆనాటి దినాలలోనే పరిశుద్ధాత్మ దేవుడు వారిని బలముగా నింపినట్లు దేవుడు మమ్మల్ని కూడా తన ఆత్మచేత నింపాలి అన్నటువంటి కసితో దేవుడు ఎలాగైనా సరే దేవుని చేత మనము ఆ పరిశుద్ధాత్మను పొందుకోవాలి అన్నటువంటి ఆసక్తితో వాళ్ళు వారి హాస్టల్లో ఒక గదిలో మోకరించి ప్రార్థన చేస్తున్నారంట అండి. ఉదయం నుంచి సాయంకాలం వరకు ప్రార్థన చేస్తూనే ఉన్నారు, ప్రార్థన చేస్తూనే ఉన్నారు. రాత్రి నిద్ర వచ్చేంత వరకు ప్రార్థన చేస్తూనే ఉన్నారు. పరిశుద్ధాత్మ రాలేదు. ఒకరోజు గడిచిపోయింది. రెండో రోజు ఉదయం నుంచి సాయంకాలం వరకు ప్రార్థన చేస్తూనే ఉన్నారు, పరిశుద్ధాత్మ రాలేదు. రెండో రోజు గడిచిపోయింది. మూడో రోజు కూడా ఉపవాసం ఉన్నారండి, ఉపవాసం ఉన్నారు, ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తున్నారు. మూడో రోజు కూడా ప్రార్థన చేస్తున్నారు, ప్రార్థన చేస్తున్నారు. ఇంచుమించుగా మధ్యాహ్నం 4 గంటల సమయంలో దేవుని ఆత్మ బలముగా దిగి వచ్చింది. Praise the Lord, హల్లెలూయా. దేవుని ఆత్మ బలముగా దిగి వచ్చి ఇక్కడ మనం చదువుకున్నాం, ఆకాశం నుండి అప్పుడు వేగముగా వీచు బలమైన గాలి వంటి ఒక ధ్వని ఆకాశం నుండి అకస్మాత్తుగా వారు కూర్చుని ఉన్న ఇల్లంతయు నిండెను. మరి అగ్ని జ్వాలల వంటి నాలుకలు విభాగించబడినట్లుగా వారికి కనపడి వారిలో ఒక్కొక్కని మీద వ్రాలగా అందరు కూడా పరిశుద్ధాత్మతో నిండిన వారై ఆ ఆత్మ వారికి వాక్శక్తి అనుగ్రహించిన కొలది అన్య భాషలతో మాట్లాడిరి. అగ్ని జ్వాలల వంటి నాలుకలు విభాగించబడి, అగ్ని జ్వాలల వంటి నాలుకలు విభాగించబడి దేవుడు అగ్ని అభిషేకము చేత దిగి వస్తాడు. అగ్ని అభిషేకము చేత దిగి వస్తాడు. వాళ్ళు యవన బిడ్డలు గదిలో కూర్చొని దేవుని ఆత్మను పొందుకున్న వారై కేకలు వేస్తున్నారు, భాషలు మాట్లాడుతున్నారు. బయట సమాజానికి ఏం కనపడుతుందంటే ఆ గది మొత్తం మంటలు కనపడుతున్నాయి, ఆ గది మొత్తం మంటలు కనపడుతున్నాయి. ఏమైనా గ్యాస్ ఏమైనా లీక్ అయిపోయిందేమో, లేకపోతే పిల్లలు ఏమన్నా, ఇప్పుడు ఏముందండి, ఒక యవనస్తులు ఏదైనా సూసైడ్ చేస్తున్నారంటే టపీమని ఒకటే మాట అంటారు. ఏమంటారు? ఒక యవనస్తుడు, ఒక అబ్బాయి సూసైడ్ చేసుకుంటే ఎవరినో ప్రేమించాడు, అమ్మాయి మోసం చేసింది, చనిపోయాడు, ఇంత తప్ప వేరే మాట రాదు. ఒక అమ్మాయి సూసైడ్ చేసుకున్నదంటే, ఉరిపోసుకున్నదంటే ఎవరినో ప్రేమించింది, వాడు మోసం చేశాడు, చనిపోయింది, ఇంత తప్పితే వేరేది ఏది మాట్లాడరు. ఈ యవన బిడ్డలు గదిలో కూర్చొని ప్రార్థన చేస్తున్నప్పుడు దేవుని ఆత్మ అగ్ని అభిషేకం చేత నింపబడుతున్నప్పుడు సర్వ సమాజం అంతా కేకలు వేస్తుంది. ఆ గదిలో ఏంటి అంతలా మంటలు వస్తున్నాయి, పైగా కేకలు అరుపులు వినపడుతున్నాయి. అక్కడ ఏం జరుగుతుందని అందరూ వెళ్ళి కిటికీల్లోంచి దూరం నుంచి చూస్తున్నారు. మండిపోతుంది రూమ్ అంతా.
చివరికి తలుపులు తన్నుకొని లోపలికి వచ్చేసరికి అగ్ని కనిపించలేదు. కానీ వాళ్ళు అన్ని భాషలతో మాట్లాడుతున్నప్పుడు చూసి వాళ్ళు ఆశ్చర్యపోయారండి. Praise the Lord, hallelujah. ఎందుకని చెప్తున్నానంటే, మనం దూరం చూసినప్పుడు అగ్ని కనపడుతుంది, కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత అగ్ని కనపడదు. ఆ అగ్ని వారి హృదయాల్లో మండుతూ ఉంటుంది. కనుక దేవుని వాక్యం అంటుంది, పరిశుద్ధాత్మను పొందినప్పుడు మీరు శక్తిని పొందుకుంటారు. శక్తిని పొందుకున్న వారు ప్రపంచ దేశమంతటా కూడా భూ దిగంతముల వరకు దేవునికి సాక్షులై ఉంటారు. శక్తిని పొందుకున్న వాళ్ళు ఎలాగుంటారో ఒక మాట మీకు చెప్తాను. బైబిల్ గ్రంథంలో చాలామంది శక్తివంతులు లేదా బలవంతుల గురించి నేను చెప్పబోతున్నాను. యోబు గారికి ఒక శోధన వచ్చింది, మనకందరికీ తెలుసు. ఒక శ్రమ వచ్చింది. సాతానుడు అతను ఎంత కదిలించినా, ఎంత పోరాటం చేసినా శక్తి బలహీనుడైపోయాడా యోబు? యోబు గెలిచాడా? సాతానుడు గెలిచాడా? వాస్తవంగా అయితే దేవుని తర్వాత అంతటి బలం ఎవరికి ఉందంటే సాతాను గానికి ఉంటుంది. దేవుని తర్వాత అంతటి బలం ఎవరికి ఉందంటే సాతాను గానికి ఉంటుంది. అంతటి బలాఢ్యుని యోబు జయించడం గల కారణం ఏంటి? అతనిలో దేవుని శక్తి ఉంది. Praise the Lord, hallelujah. Shadrach, Meshach, అబేద్నెగోలు ముగ్గురు అగ్నిగుండంలో వేస్తాము, మీరు చనిపోతారు, మీకు కాస్త భయం లేదా? ప్రాణ భయముతో బ్రతకాలి, ప్రాణముతో బ్రతకాలి అంటే మీరు విగ్రహానికి నమస్కరించండి అన్నప్పుడు వాళ్ళు విగ్రహానికి నమస్కరించలేదు. కానీ అగ్నిగుండంలోకి వెళ్ళడానికైనా కూడా సంతోషంగా వెళ్ళారు. అంటే ఒక మనిషిలో చనిపోయేంత శక్తి ఎలా వస్తుంది? చనిపోవడానికి సిద్ధపడే ఆ ధైర్యం ఎలా వస్తుంది అంటే వారిలో ఉన్నటువంటి పరిశుద్ధాత్మ దేవుని శక్తి. హల్లెలూయా. భూ దిగంతముల వరకు మీరు నాకు సాక్షులై ఉంటారు. ఆనాడు 120 మంది పెంతెకోస్తు పండుగ దినాన దేవుని ఆత్మను పొందిన వారు ఈనాటి వరకు కూడా ప్రపంచమంతటా లేదా భూ దిగంతముల వరకు వాళ్ళు దేవునికి సాక్షులుగా ఉన్నారు. ఈరోజు మనం పౌలు గారి గురించి మాట్లాడుకుంటున్నామంటే ఆయన దేవునికి సాక్షి. పేతురు గారి గురించి మనం మాట్లాడుకుంటున్నామంటే ఆయన దేవునికి సాక్షి. మరియమ్మ గారి గురించి మనం మాట్లాడుకుంటున్నాము అంటే ఆమె దేవునికి సాక్షి. పెంతెకోస్తు పండుగ దినాన వారు పరిశుద్ధాత్మను పొందినవారు కాబట్టి ఈనాటికి కూడా వారు సాక్షులుగా ఉన్నారు. ప్రియమైన వాళ్ళ ఒక మాట మీకు చెప్తాను. ఈ మధ్య కాలంలోనే అమెరికాలో ఒక దైవజనుని గన్నుతో కాల్చి చంపేశారు. చార్లీ కిర్క్ ఆయన పేరు. ఆయన్ను ఇట్లా వాక్యాన్ని బోధిస్తూ ఉంటే గన్నుతో కాల్చి చంపేశారు. ఆయన మరణించక మునుపు ఎవరిని తెలియదు. ఆయన చనిపోక మునుపు బహుశా ఆ అమెరికా దేశానికి మాత్రమే తెలిసి ఉండొచ్చు. ఆ సేవకుడు 32 సంవత్సరాల చిన్న వయసు అండి.
చిన్న చిన్న పిల్లలు, 32 సంవత్సరాల వయసు కలిగినటువంటి యవనస్తున్నటువంటి సేవకుడు వాక్యాన్ని ప్రకటిస్తుంటే కొంతమంది ఓర్వలేక గన్నుతో కాల్చి చంపేశారు. అందరూ చూస్తూ ఉండగానే చంపేశారు. ఆ అమెరికా దేశానికి మాత్రమే ఆయన తెలిసి ఉండొచ్చు. ఎప్పుడైతే అతడు పరిశుద్ధాత్మను పొందినవాడు కనుక పరిశుద్ధాత్మ శక్తిని పొందుకొని ప్రపంచ దేశానికి సవాలు విసిరినట్లుగా యేసే నిజమైన దేవుడు, యేసే లోకరక్షకుడు, యేసే పాపిని క్షమించగలిగినవాడు, యేసే మరణించి తిరిగి లేచినవాడు, యేసే సజీవుడైన దేవుడు అని ప్రకటిస్తూ ఉన్నప్పుడు ఆ శక్తి ఏం చేసిందంటే, దేవుని ఆత్మ అతను ఏం చేసిందంటే, అతడు మరణించిన తర్వాత భూ దిగంతముల వరకు కూడా ఆయన గురించి మాట్లాడుకుంటున్నారు. Praise the Lord. కారణం ఏంటంటే అతడు దేవునికి సాక్షి. మన ఒక 4 నెలల క్రితం ప్రవీణ్ పగడాల గారు కూడా చాలా వరకు ఎవరికి తెలియదు. ఆయన చనిపోయేంత వరకు కూడా ఎవరికి కూడా తెలియదు. ఆయన చనిపోయిన తర్వాత ప్రపంచమంతటా కూడా ఆయన గురించి మాట్లాడుకోగలుగుతున్నారు అంటే కారణం అతడు చనిపోయింది దేవునికి హతసాక్షిగా మారిపోయాడు, దేవునికి సాక్షిగా మారిపోయాడు. కాబట్టి ప్రియమైన వాళ్ళారా, మనము దేవుని ఆత్మను పొందుకుంటే శక్తిని పొందుకుంటాం. శక్తిని పొందుకున్న తర్వాత బహుశా మనము దేవుని కొరకు చనిపోవాల్సి వచ్చినా కూడా చనిపోవడానికైనా సిద్ధంగా ఉండాలి. చనిపోవడానికి సిద్ధపడినప్పుడు మనం ఎలా ఉంటామంటే, బహుశా ఈ లోకంలో మనం ఉండకపోవచ్చు, కానీ మన సాక్ష్యం భూ దిగంతంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా అనుకుంటూ ఉంటారు, తెలుసుకోగలుగుతారు. దేవునికి మహిమ కలుగును గాక. ప్రియమైన వాళ్ళరా, అయినను పరిశుద్ధాత్మ మీ మీదకి వచ్చినప్పుడు మీరు శక్తి నొందుదురు గనుక మీరు యెరూషలేములోను యూదయ సమరయ దేశముల అంతటను భూ దిగంతముల అంతం వరకును నాకు సాక్షులై ఉందురని వారితో చెప్పెను. దేవునికి మహిమ కలుగును గాక. ఆమేన్. దయచేసి వినటువంటి వాక్యాన్ని ధ్యానం చేస్తూ ఒక తీర్మానం.